భజ గోవిందం భజ గోవిందం అన్న స్తోత్రం తెలియని విష్ణు భక్తుడు లేడు. సౌందర్యలహరి తెలియని దేవీ భక్తుడు లేడు. శివానందలహరి తెలియని శివభక్తుడు లేడు. ఒకటా రెండా జీవితం తరించడానికి కావలసిన స్తోత్ర వాంగ్మయాన్ని అందించిన అపార కరుణా సింధు శంకరుడు. అందుకే శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదౌ శంకరం లోకశంకరం అంటున్నాం. 72 అవైదిక మతాలు రాక్షసుల వలె భరత జాతిని ఇబ్బంది పెడుతుంటే, కాపాలికము, కాలాముఖం, భైరవం వంటి క్రూర పూజా విధానాలు యథేచ్ఛగా రాజ్యమేలుతుంటే, హింసా ప్రవృత్తులే పూజాక్రతువులుగా విరుచుకుపడుతుంటే, చేజారిపోతున్న హైందవ కాషాయ ధ్వజాన్ని సగర్వంగా నిలబెట్టడానికి సాక్షాత్తు కైలాస శంకరులే కాలడీ శంకరులుగా నందననామ సంవత్సరము వైశాఖ శుద్ధ పంచమి ఆరుద్ర నక్షత్రమున 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా వృషాచలేశ్వరి స్వామి అనుగ్రహంతో శివగురువు ఆర్యాంబలకు వరప్రదానంగా జన్మించాడు శంకరుడు. శంకరుల జననంతో ప్రకృతి పులకించింది, వేదమాత హర్షించింది, శృతులు స్మృతులు పురాణాలు పరిమళించాయి, అద్వైత విరోధుల గుండెలు అదిరాయి. లోకానికి మంచి చేయడానికి పుట్టాడు కాబట్టి శంకరా అని నామకరణం చేశారు. మొదటి సంవత్సరంలో అక్షర జ్ఞానం, రెండవ సంవత్సరంలోనే అక్షర లిఖిత జ్ఞానం, మూడవ సంవత్సరంలో కావ్య పురాణాదులు నేర్చుకున్నారు. ఐదవ ఏట ఉపనయనం జరగగా తర్వాత కొన్ని నెలలలోనే చతుర్వేదములు పూర్తిగా నేర్చుకున్నారు. 6 సంవత్సరాలు నిండేలోపు బ్రహ్మసూత్రములు, పతాంజలి యోగ సూత్రములు వంటి సమస్త వాంగ్మయము ఔపోసన పట్టాడు. ఒకరోజు భిక్షాటనకు బయలుదేరి కడు పేదరికముతో బాధపడుతున్న ఒక బ్రాహ్మణి దీనస్థితిని చూసి ద్రవించిన హృదయంతో 6వ ఏటలోనే కనకధారా స్తోత్రం చెప్పి సాక్షాత్తు మహాలక్ష్మి చేత బంగారు ఉసిరికాయలు కురిపించాడు. తల్లి అనుమతితో ఆపద్ధర్మ సన్యాసం స్వీకరించాడు మన శంకరుడు. తల్లి స్నానం చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటే పూర్ణానది దారిని మళ్లించి తన ఇంటి ముందుకే తెప్పించిన అపర భగీరథుడు మన శంకరుడు. గురువులైన గోవింద భగవత్పాదులు నీవు ఎవరవు అంటే చిదానంద రూప శివోహం శివోహం అని నిర్వాణ షట్కం చెప్పిన బ్రహ్మజ్ఞాని. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అన్న వేద ప్రమాణాలతో గురువుగారి వద్ద సన్యాసాశ్రమం స్వీకరించారు మన శంకరుడు. నర్మదా నది వరదా ప్రవాహాన్ని కమండలంలో బంధించిన కలియుగ అగస్త్యుడు మన శంకరులు. 8 సంవత్సరాల వయసులో కాశీలో సాక్షాత్తు విశ్వేశ్వరుని మాటలతో ఆత్మతత్వం తెలుసుకున్నాడు మన శంకరుడు. 12 సంవత్సరాల వయసులో బదరీ క్షేత్రంలో తన శిష్యుడైన సనందుడిని పద్మపాదాచార్యులుగా ప్రపంచానికి పరిచయం చేశాడు మన శంకరుడు. సాక్షాత్తు వేదవ్యాసునికి బ్రహ్మసూత్ర భాష్యం వివరించిన కలియుగ వేదవ్యాసులు మన శంకరులు. కాశీలో శివుడి కుడి చెవిలో రామనామం చెప్పి మోక్షం కలిగించినట్లు కుమారి భట్టు అనే వ్యక్తికి మోక్షం కలిగించిన ఈశ్వర స్వరూపం మన శంకరుడు.
వాదభిక్షకై బయలుదేరి మండనమిశ్రుని ఓడించి సన్యాసం తీసుకునేలా చేసి సర్వజ్ఞ పీఠం ఎక్కిన జగద్గురువులు మన శంకరుడు. శ్రీశైల క్షేత్రంలో సాక్షాత్తు నరసింహస్వామి రక్ష పొంది నరసింహ కరావలంబ స్తోత్రం చెప్పిన ప్రహ్లాదుడు మన శంకరుడు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు తిరిగి ధర్మ ప్రబోధనలు చేసి ధర్మస్థాపన చేసిన జ్ఞాన ప్రబోధకుడు మన శంకరుడు. దేశం నలువైపులా 4 చతురామ్నాయ పీఠాలు స్థాపించి అద్వైత సిద్ధాంతాన్ని ఎలుగెత్తి చాటిన సర్వజ్ఞుడు మన శంకరులు. తన తల్లి అంత్యదశలో ఉన్నప్పుడు ఏ ధర్మము కూడా తల్లిని మించింది కాదు అని తన తల్లికి అంత్యేష్టి సంస్కారాలు చేసిన నిజమైన సన్యాసి మన శంకరులు. ఉగ్రదేవతల శక్తిని తగ్గించుటకు ఎదురుగా గణపతి, శ్రీచక్రం వంటివి ప్రతిష్ఠించిన శాక్తేయుడు. కృష్ణం వందే జగద్గురుమని తన కులదైవాన్ని ఆరాధించిన వైష్ణవుడు. సమస్త శివతత్వాన్ని ప్రదర్శించే శైవుడు. అందుకే Shankara Jayanti లేనిది కృష్ణాష్టమి లేదు, రామనవమి లేదు, అసలు హైందవ భారత జాతే లేదు. అటువంటి శంకరులను ఆయన జయంతి రోజున తలుచుకొని ప్రార్థించడం ప్రతి ఒక్క హిందువు కర్తవ్యం. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర.